హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యమాకుల. తమ్నేల్ చూసారు కదా, చాలామంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. మీరు మాత్రం అలా పోగొట్టుకోకండి. అదేంటంటే మనకి ఈ మధ్యకాలంలో చాలామంది A C, fridge, T V, washing machine ఇటువంటివన్నీ కూడా ఏదో షాప్స్కి వెళ్ళడం, కొంత అమౌంట్ పే చేయడం, మిగతా అమౌంట్ వాళ్ళు బ్యాంక్ అకౌంట్ నుంచి కట్టాలి పెట్టుకుంటారు. పెట్టుకుని ప్రాబ్లం లేదు. బజాజ్ ఫైనాన్స్ ఇలాంటి కొన్ని కంపెనీలు ఉన్నాయి, వాళ్ళు జీరో ఫైనాన్స్కే వాయిదా కట్టలే పెడతారు. అక్కడ పెట్టుకుని ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే మీరు పెట్టుకునేటప్పుడు ఒకసారి వాళ్ళని క్లియర్గా అడగండి, మాకు వాయిదా ఎంత కట్ అవుతుంది, అలాగే ఎన్ని నెలలు కట్ అవుతుంది, ఏ రోజు కట్ అవుతుందో క్లియర్గా అడగండి. ఆ రోజు మీరు ఒక రోజు ముందే మీరు ఖచ్చితంగా ఆ వాయిదా అమౌంట్ ఉంచుకోండి. అలాగే ఒక వెయ్యి వరకు కూడా ఎక్స్ట్రా ఉంచుకోండి మీ అకౌంట్లో. అప్పుడు మీకైతే వాయిదా ఫెయిల్ అవ్వదు, డైరెక్ట్గా మీకు అకౌంట్లో కట్ అయ్యి వాళ్ళకి వెళ్ళిపోతుంది. కానీ చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే రెండు మూడు నెలలు బాగానే ఉంటుంది వాళ్ళ అకౌంట్లో అమౌంట్, వాయిదా కూడా కట్ అవుతుంది. కానీ నాలుగు నెలల నుంచి వాళ్ళు ఏదో పనిలో మర్చిపోవడమో లేకపోతే వాళ్ళ దగ్గర అమౌంట్ లేకపోవడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఒకసారి కనుక అంటే ఒక నెల కనుక మీ వాయిదా మీ అకౌంట్ నుంచి కట్ అవ్వకపోతే కనుక మీకు బ్యాంక్లో మీకు దాదాపు పదిహేను వందలు ఛార్జ్ పడుతుంది. అలాగే ఎన్ని నెలలు మిస్ అయితే అన్ని నెలల్లో అన్ని పదిహేను వందలు పడతాయి మీకు. మీరు ఏం చేస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ మూడు నెలల్లో మీరు మిస్ అయ్యారు, ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు మీకు ఓ రోజు తర్వాత మీకు ఫోన్ చేస్తారు, మీ అకౌంట్ నుంచి మాకు వాయిదా కట్ అవ్వలేదు, మీరు ఏం చేస్తారంటే అమౌంట్ని మాకు ఫోన్పే చేసిందని చెప్తారు. మీరు కూడా ఫోన్పే చేస్తారు. అలాగే వాళ్ళు పెనాల్టీ కూడా కొంత ఎక్స్ట్రా అమౌంట్ రెండు వందలు లేదా మూడు వందలు ఎక్స్ట్రా పే చేయమంటారు. మీరు కూడా ఆ వాయిదా అమౌంట్ ప్లస్ రెండు వందలు మూడు వందలు ఎక్స్ట్రా వాళ్ళు పే చేస్తారు. మీరు ఏమనుకుంటారంటే మనం రెండు మూడు వందలు ఎక్స్ట్రా పెనాల్టీ పే చేస్తాం కదా వాయిదా మిస్ అయినందుకు మీరు అనుకుంటారు. కాకపోతే వాళ్ళు కట్టించుకునేదేమో వాళ్ళ వాయిదా లేట్ అయినందుకు అది పెనాల్టీ. అలాగే బ్యాంక్లో పడి పెనాల్టీ మరలా వేరు, అంటే ఛార్జెస్ వేరు. ఒక నెల మిస్ అయితే కనుక మీకు పదిహేను వందలు మీకు వేస్ట్ అవుతుంది. అలా మీరు ఏం చేస్తారంటే నాలుగు నెలలు కూడా మర్చిపోతారు. మీరు ఏం చేస్తారంటే కొంత పెనాల్టీతో మీరు వాళ్ళకి అమౌంట్ ఫోన్పే చేస్తుంటారు. ఈ విధంగా మీకు వాయిదా మొత్తం క్లియర్ అయిపోతుంది. వాళ్ళు ఏమో క్లియరెన్స్ లెటర్ ఇస్తారు. మీరు అనుకుంటారు వాయిదా క్లియర్ అయిపోయింది అనుకుంటారు. కాకపోతే మీకు బ్యాంక్లో మీకు ప్రతి నెల కూడా పదిహేను వందలు చొప్పున మీకు ప్రతి నెల కూడా ఛార్జ్ పడుతుంది. దాదాపు మీకు పది వాయిదాలు అనుకోండి, ఫస్ట్ రెండు వాయిదాలు మీరు బాగానే కడతారు. ఎనిమిది వాయిదాలు మిస్ అయితే కనుక ఎనిమిది ఇంటూ పదిహేను వందలు అంటే దాదాపు మీకు పన్నెండు వేలు మీకు పెనాల్టీ పడుతుంది బ్యాంక్లో. అంటే cheque bounce ఛార్జెస్ మీకు దాదాపు పన్నెండు వేలు ఉంటాయి. చాలామంది ఈ విధంగా నష్టపోతున్నారు. మీరు కూడా ఆ విధంగా నష్టపోకూడదని చెప్తున్నాను. మీరు ఖచ్చితంగా మీకు ఏదైనా వస్తువు తీసుకుని మీ అకౌంట్ నుంచి అమౌంట్ కట్టలు పెట్టుకుంటే ఖచ్చితంగా మీరు ఒక రోజు ముందే మీరు ఆ వాయిదా అమౌంట్ ప్లస్ ఒక థౌజండ్ ఎక్స్ట్రా ఉంచుకోండి. అయినా ఛార్జెస్ పడి మీకు ఇబ్బంది ఉండదు కాబట్టి. ఒక అలా ఒక నెల మిస్ అయితే మీరు ఏం చేస్తారంటే ఎలాగ వాళ్ళు మిస్ అయితే ఫోన్పే చేయమంటారు, చేసాను పర్లేదు. తర్వాత నెల మీరు ఏం చేస్తారంటే ఆ డేట్కి ఒక రోజు ముందే మీరు మన బ్యాంక్ అకౌంట్లో ఎంత పెనాల్టీ ఉందో పెనాల్టీ చూసుకుని పెనాల్టీ ప్లస్ మరలా ఆ వాయిదా ఎంత అమౌంట్ ఉందో వాయిదా అమౌంట్ అలాగే ఒక వెయ్యి రూపాయలు కూడా ఎక్స్ట్రా ఉంచుకోండి. అలాగే మీకు తర్వాత నెల నుంచి మరలా ఆ అకౌంట్ కట్ అవ్వడం మొదలవుతుంది. కాకపోతే తెలియక చాలామంది ఏం చేస్తారంటే ఒక నెల మిస్ అయితే అలాగే ప్రతి నెల కూడా అలా మిస్ చేసుకుంటారు. డైరెక్ట్గా వాళ్ళు ఫోన్ చేయడం, వాళ్ళకేం ఫోన్పే చేయడం పెనాల్టీతో అవుతుంది. ఈ విధంగా అయితే కనుక మీకు మీ బ్యాంక్ అకౌంట్లో నెలకు పదిహేను వందలు చొప్పున మీకు ఎన్ని నెలలు మిస్ అయితే అన్ని నెలల చొప్పున నెలకు పదిహేను వందలు చొప్పున మీకు ఛార్జ్ పడుతుంది దాదాపు. ఈ విధంగా అయితే మీరు డబ్బులు లాస్ అవ్వకండి. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే ఐదో తారీఖు మీరు కట్టే వాయిదా అనుకోండి, నాలుగో తారీఖు ఖచ్చితంగా మీరు మీ అకౌంట్లో వాయిదా అమౌంట్ అలాగే ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఉంచుకోండి మీ అకౌంట్లో. అలాగైతే ఏం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మీరు మర్చిపోయి మీకు ఒకవేళ ఐదో తారీఖు మీకు గుర్తొచ్చింది అనుకోండి వాయిదా కట్టాలని, అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఐదో తారీఖే మీ వాయిదా అమౌంట్ ఎంత కట్ అవుతుందో వాయిదా అమౌంట్ ప్లస్ ఓ పదిహేను వందలు ఎక్స్ట్రా వేసుకుంటే ఏమవుతుందంటే ఒకసారి మార్నింగ్ ఒకసారి మీకు సాఫ్ట్వేర్ రన్ అవుతుంది వాయిదా మీ అకౌంట్ కట్ అవడానికి. అంటే మార్నింగ్ సాఫ్ట్వేర్ కాబట్టి మార్నింగ్ రన్ అయిపోతుంది. అలాగే మీరు అమౌంట్ వేసేయడానికి ఒకసారి రన్ అయిపోయినా మీ పెనాల్టీ నాలుగు వందల డెబ్బై రెండు రూపాయలు కట్ అయ్యి రెండోసారి ఒకసారి ట్రై చేసినప్పుడు డైరెక్ట్గా మీకు వాయిదా కట్ అయిపోతుంది, ఇంక ప్రాబ్లం ఉండదు. అందుకే మీరు ఏం చేస్తారంటే ఒకవేళ ఐదో తారీఖు అంటే ఏ రోజైతే మీకు వాయిదా కట్ అవుతుందో ఆ రోజు కనుక మీకు గుర్తొస్తే ఏం చేస్తారంటే మీకు వాయిదా అమౌంట్ అలాగే ఓ పదిహేను వందలు ఎక్స్ట్రా వేసుకోండి. ఎక్స్ట్రా వేసుకునే ఏం ప్రాబ్లం లేదు, డైరెక్ట్గా అకౌంట్లో ఎక్స్ట్రా ఉంటే అమౌంట్ అకౌంట్లో ఉంటుంది తప్ప ఏమవుతుంది, కానీ ఎక్స్ట్రా వేసుకోండి. ఒకవేళ తక్కువ అయితే కనుక మరలా మీకు పెనాల్టీ రెండోసారి కూడా పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా చేయండి. ఎవరికైతే గోల్డ్ లోన్స్ ఉండి వాయిదా ప్రతి నెల కట్ అవుతుందో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ gold loans date renewal date ఎప్పుడో మీరు క్లియర్గా రాసుకుని ఆ డేట్స్ కనుక మీకు మీ వాయిదా ఎప్పుడైతే కట్ అవుతుందో ఆ డేట్స్కి మ్యాచ్ అయితే కనుక మీరు పది రోజుల ముందే మీరు ప్లాన్ చేసుకుని ఆ గోల్డ్ లోన్ మీరు రెన్యువల్ చేసుకుంటే మీకు ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఎందుకంటే మీ గోల్డ్ లోన్ డేట్ అయిన వెంటనే మీ అకౌంట్లో ఎంత అమౌంట్ ఉన్నా అంత అమౌంట్ కట్ అయిపోయి డైరెక్ట్గా అది గోల్డ్ లోన్కి వెళ్ళిపోతుంది. అప్పుడు మీకు వాయిదా కట్ అవ్వకుండా అవకాశం ఉంది, ఛార్జెస్ పడే అవకాశం ఉంది కాబట్టి మీరు అలా ప్లాన్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఏదైనా వస్తువు తీసుకుంటే కనుక బయటికి వెళ్ళి మీరు క్లియర్గానే ఒక రోజు ముందే మీ అకౌంట్లో ఖచ్చితంగా అమౌంట్ ఉంచుకోండి, లేదంటే మీకు ఛార్జెస్ మాత్రం తప్పదు. ఎందుకంటే చాలామంది ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. పదివేలు లేదా పదిహేను వేలు పన్నెండు వేలు ఆ విధంగా ఛార్జెస్ ఫేస్ చేస్తున్నారు బ్యాంక్ ఛార్జెస్. ఇదంతా వాళ్ళకి వేస్ట్ కదా అమౌంట్. ఎందుకంటే నాకు తెలిసిన చాలామంది ఇదే విధంగా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. రెండు మూడు నెలలు వాళ్ళు పే చేయడం, తర్వాత నుంచి వాళ్ళు మర్చిపోవడం, డైరెక్ట్గా ఫైనాన్స్ కంపెనీకి ఫోన్పే చేసేయడం అలా చేస్తున్నారు. అలా చేస్తే ఏమవుతుందంటే బ్యాంకులో పడే ఛార్జెస్ ఎలా పడుతుంటాయి ప్రతి నెల, అలాగే వాళ్ళు కూడా డేట్ లేట్ అయిందని వాళ్ళు కూడా ఎక్స్ట్రా పే చేయించుకుంటారు. అంటే మీకు బ్యాంక్ ఛార్జెస్ ఇక్కడ పడితే బ్యాంకులో పడతాయి, అలాగే వాళ్ళు కూడా మీకు రెండు వందలు లేదా మూడు వందలు ఎక్స్ట్రా పే చేయించుకుంటారు. అంటే అక్కడ నష్టపోతారు మీరు, అలాగే బ్యాంకులో కూడా ఛార్జెస్ పడతాయి మీకు, అలాగే మీకు సిబిల్ స్కోర్ కూడా దెబ్బతింటుంది. అంటే మీరు మూడు రకాలుగా నష్టపోతారు. మీరు మాత్రం మీ అకౌంట్ నుంచి వాయిదా కట్టలే పెట్టుకుంటే ఖచ్చితంగా మీరు ఒకరోజు ముందే మీరు ఆ వాయిదా అమౌంట్ ఉంచుకుంటే ఖచ్చితంగా, లేదా మీరు చాలా విధాలుగా నష్టపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మధ్యకాలం ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక వస్తువు తీసుకుంటున్నారు, అలా జీరో ఫైనాన్స్ కింద అకౌంట్లో కట్టాలి పెట్టుకుంటున్నారు. పెట్టుకుని ప్రాబ్లం లేదు, కానీ ఈ విషయం మీరు మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి, లేకపోతే మీరు చాలా విధాలుగా లాస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మీరు గుర్తుంచుకోండి ఈ పాయింట్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీ డౌట్స్ని కామెంట్లు తెలియండి friends. Okay friends, thanks for watching. Please support Satyamakula for you. Take care. Bye bye. Jai Hind.